ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల విషయంలో URSA Clusters వెనక్కి వెళ్ళిపోయిందా, లేక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఈ వివాదాస్పద ప్రాజెక్టు విషయంలో వెనక్కి తగ్గిందా? ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అధికార రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిన అంశం. గత నెలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఒకేసారి టీసీఎస్తో పాటు URSA Clusters కూడా వైజాగ్లో వందల కోట్ల రూపాయల విలువ చేసే భూములు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే టీసీఎస్ కేటాయించిన భూమికి సంబంధించిన జీవో జారీ అయింది. కానీ ఇప్పటి వరకు URSA క్లస్టర్స్కు భూ కేటాయింపులపై జీవో వెలువడలేదు. దీంతోనే ఈ వ్యవహారంపై పలు అనుమానాలు వ్యక్తమవుతాయి. 2 నెలల క్రితం పుట్టిన URSA క్లస్టర్స్కు వైజాగ్లో ఏకంగా వందల కోట్ల రూపాయల విలువ చేసే భూమి కేటాయించడంపై పెద్ద ఎత్తున విమర్శలు వెలువెత్తాయి. ఈ ప్రమోటర్లకు IT రంగంలో అనుభవం ఉండొచ్చు, కానీ ఈ కంపెనీ మాత్రం నిన్నగాక మొన్న పుట్టిన కంపెనీ. అందుకే ఇది అంతగా వివాదాస్పదమైంది. అంతేకాదు, ఏకంగా దీనిపై జాతీయ స్థాయిలో కూడా దుమారం రేగింది. రాజకీయ పార్టీలు కూడా ఈ భూ కేటాయింపును రద్దు చేయాలనే డిమాండ్లో తెర మీదకు తీసుకొచ్చాయి. ప్రభుత్వం గత కొంతకాలంగా ఈ ప్రాజెక్టు విషయంలో మౌనాన్ని ఆశ్రయించడంతో కంపెనీ వెనక్కి వెళ్ళిపోయిందా, లేక ప్రభుత్వమే ఈ వ్యవహారంలో వెనక్కి తగ్గిందా అన్న చర్చ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. URSA క్లస్టర్స్కు వైజాగ్లో ఏకంగా 60 ఎకరాలు కేటాయించాలని గత నెలలో జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఋషికొండ హిల్లోని నెంబర్ 3లో 3.5 ఎకరాలు, కాపులుప్పాడలో 36.5 ఎకరాలు ఈ సంస్థకు కేటాయించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేబినెట్ మీడియా బ్రీఫింగ్లో కూడా ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించారు. అయితే ఋషికొండలో 3.5 ఎకరాలను ఎకరా కోటి రూపాయల లెక్క, కాపులుప్పాడలో ఎకరాన్ని 50 లక్షల రూపాయల లెక్కన తమకు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరినట్లు URSA Clusters ఈ అంశంపై వివాదం తలెత్తినప్పుడు అధికారికంగా వెల్లడించింది. అంటే ఏ ధరకు కేటాయించాలన్నది కూడా కంపెనీ నిర్ణయం తీసుకుందనే విమర్శలు వెల్లువెత్తాయి. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, ఫస్ట్ టర్మ్లో అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తొలి టర్మ్లో కూడా Nara Lokesh IT శాఖ మంత్రిగా పనిచేసిన సంగతి తెలిసిందే. అప్పట్లో IT శాఖ ముఖ్య కార్యదర్శిగా ప్రస్తుత సిఎస్ విజయానంద్ ఉన్నారు. అప్పుడు కూడా Nara Lokesh ఇదే తరహాలో ఫ్రాంక్లిన్ టెంపుల్టన్తో పాటు ఇన్నోవా సొల్యూషన్స్ అనే కంపెనీని తెర మీదకు తీసుకొచ్చారు. ఈ రెండు సంస్థలు కలిపి వైజాగ్లో ఒక కొండ మీద ఏకంగా 40 ఎకరాల భూమిని కేటాయించారు. అప్పటి సిఎస్ దినేష్ కుమార్ ఈ కంపెనీకి అంత భూమి కేటాయించాల్సిన అవసరం లేదని అభ్యంతరం చెప్పినా కూడా కేబినెట్లో నిర్ణయం తీసేసుకున్నారు. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్కు ఇన్నోవా సొల్యూషన్స్ కలిపి 40 ఎకరాలు కేటాయిస్తూ ఒకే జీవో జారీ చేయడం అప్పట్లో కూడా దుమారం రేపింది. ఇన్నోవా సొల్యూషన్స్ విషయంలో వివాదం తలెత్తడంతో ప్రభుత్వం తర్వాత మొత్తం 40 ఎకరాలను ఫ్రాంక్లిన్ టెంపుల్టన్కే కేటాయిస్తున్నట్లు మరో జీవో జారీ చేసింది. అది కూడా తొలి దశలో 25 ఎకరాలు ఇచ్చి తర్వాత 15 ఎకరాలను ఆ కంపెనీ కేటాయిస్తామంటూ మాడిఫై చేసింది జీవోలో. ఇక్కడ అత్యంత ఆసక్తికర విషయం ఏమిటంటే, తమకు 25 ఎకరాలు చాలని ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ సంస్థ ప్రభుత్వానికి రాసిన లేఖలోనే పేర్కొంది. అయినా సరే అప్పట్లో ప్రభుత్వం రెండు కంపెనీల పేరుతో కలిపి 40 ఎకరాలు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడంతోనే దీని వెనక ఏదో జరిగిందనే అనుమానాలు తలెత్తాయి. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఇన్నోవా సొల్యూషన్స్ కంపెనీల భూ కేటాయింపుల సమయంలో IT శాఖ మంత్రిగా Nara Lokesh ఉంటే IT శాఖ ముఖ్య కార్యదర్శిగా విజయానంద్ ఉన్నారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు వీళ్ళిద్దరే కీలక స్థానాల్లో ఉండటం విశేషం. కాకపోతే ఇప్పుడు విజయానంద్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉంటే Nara Lokesh IT శాఖ మంత్రిగా ఉన్నారు. తేడా అంతే. అప్పటి నుంచే Nara Lokesh విజయానందుల మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయని అధికార వర్గాల్లో ప్రచారంలో ఉంది. Please subscribe TGTV.